హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న కారు వచ్చి మొత్తం వీడియో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ కారు వచ్చి 2015 మోడలు ఎర్టిగా ZA. దీనికి వచ్చి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 4 సీల్ టైర్లు ఉన్నాయి. ఒరిజినల్ పీస్ అండి. మొత్తం వీడియో చూపించాను, మొత్తం చూశారు కాబట్టి ఇప్పుడు ఫొటోస్ కూడా చూడండి. ఇంటీరియర్ పరంగా ఏసీ కూడా గుడ్ కండిషన్లో ఉంది. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చి తిరుపతిలో ఉంది. ఎవరికైనా ఆ తిరుపతిలో ఉన్న దగ్గర లొకేషన్లో ఉంటే కస్టమర్ నెంబర్ పెడతా ఉన్నాను స్క్రీన్ మీద. దాని ప్రైస్ వచ్చి 6,50,000 చెప్తా ఉన్నారు. మారుతి ఎర్టిగా ZA variant ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి బండికి. మొత్తం చూస్తూ ఉన్నారు కదా, బండి అయితే గుడ్ కండిషన్లో ఉంది. వైట్ కలర్ ఇది, సింగిల్ ఓనర్ బండి, 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. Good condition vehicle ZA Ertiga, original piece అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 6,50,000 చెప్తా ఉన్నారు. రీడింగ్ వచ్చి 1,30,000 కిలోమీటర్లు తిరిగింది. Good condition vehicle. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతా ఉన్నాను. ఫైనల్ రేట్ అనేది వేరే రకంగా ఉంది. దీని ఫైనల్ ప్రైజ్ అయితే కస్టమర్ చెప్తా ఉన్నాడు. ప్రస్తుతానికి దీని ప్రైజ్ వచ్చి 6,50,000 చెప్తా ఉన్నారు. కొంచెం మాత్రమే బార్గెనింగ్ ఉంది, మరి ఎక్కువేం కాదు. ఒరిజినల్ పీస్ అండి ఇది, bumper to bumper original piece ZA. నేను ఇవి చూపించాను, వీడియో మొత్తం చూసే ఉన్నారు. అలాగే ఇమేజ్ కూడా చూపెడతా ఉన్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.